కోదండరామయ్య గారి పాట, సాయినగర్ యూత్ పాట, సాయినగర్ మగబిడ్డల పాట 1000 రూపాయలు.
ఆడుంది
సాయినగర్ మగబిడ్డల పాట 1000 రూపాయలు.
ఏమి?
సాయినగర్ మగబిడ్డల పాట 1000 రూపాయలు. ఆడబిడ్డలు పాడరా, ఆడబిడ్డలు ముందుకు రావాలి. ఆడబిడ్డలు ఏమో వెనక్కి వెనక్కి పోతారు.
పాడించి తీసుకుంటారు.
ముందుకు పాడండి, పోటీ పడి పాడి తీసుకోవాలా.
మగ బిడ్డలు పాడించి ఆడబిడ్డలకి ఇచ్చి తీసుకుంటారు ఈసారి.
కాదు, పాడిచ్చే చెరుకు
సాయినగర్ చెరుకడలు, సాయినగర్ రెండు, సాయినగర్ యూత్ పాట 1000 రూపాయలు. సాయినగర్ మగబిడ్డల పాట 1000 రూపాయలు.
ఈత ఉన్నారు, మగ బిడ్డలు ఇద్దరు ఉన్నారు.
సాయినగర్
ఇద్దరికే పడింది.
సాయినగర్ ఆడబిడ్డల పాట 1200 రూపాయలు. సాయినగర్ మగబిడ్డల పాట 1300.
ఏమి వినపరాల చెప్పు.
15, 13.
పదవి చెప్పిండ్రా, వినిపించలే నీకు?
సాయినగర్ మగబిడ్డల పాట 1500. సాయినగర్ మగబిడ్డల పాట 1500 రూపాయలు. ఆడబిడ్డలు రావాలి. సాయినగర్ మగబిడ్డల పాట 1500 రూపాయలు రావాలి. ఆడబిడ్డలు ఎన్నికనికి పోతారు.
పిలవండి, గట్టిగా పిలవండి, మాకు వినిపించలే.
సాయినగర్ మగబిడ్డల పాట 1500 రూపాయలు ఒకటోసారి. సాయినగర్ మగబిడ్డల పాట 1500 రూపాయలు ఒకటిన్నరసారి. సాయినగర్ మగబిడ్డల పాట స్వామివారి చెరుగడలు 1500 రూపాయలు ఒకటిన్నరసారి.
పాడమన్న వీళ్ళు ఆడబిడ్డలు పాడమన్నా ఏం వద్దులే.
ఆడబిడ్డలు రావాలి మా, ఎన్నికనికి పోతారు.
ఏంది?
ఆడబిడ్డలు రావాలి. స్వామివారి చెరుగడలు సాయినగర్ మగబిడ్డల పాట 1500 రూపాయలు ఒకటోసారి.
మా కిరీటం కూడా తెచ్చినారే.
కిరీటం
స్వామివారి చెరుగడలు
17.
సాయినగర్ ఆడబిడ్డల పాట 1700 రూపాయలు ఒకటోసారి.
ఇప్పుడు మీ దగ్గర వదిలేశారు వాళ్ళు.
సాయినగర్ ఆడబిడ్డల పాట 1700 రూపాయలు ఒకటోసారి.
ఎందుకు పాడటము?
స్వామివారి చెరుగడలు సాయినగర్ ఆడబిడ్డల పాట 1700 రూపాయలు ఒకటోసారి.
పోనీలే. మనమే వాడుకుందాము.
సాయినగర్ ఆడబిడ్డల పాట 1700 రూపాయలు రెండోసారి.
మూడోసారి కూడా
సాయినగర్ ఆడబిడ్డల పాట 1700 రూపాయలు రెండున్నరసారి. 50లో 100 చెప్పండి.
3 సార్లు చెప్పేసాయి అంట.
3 సార్లు వదిలేస్తాము.
అదో అదో
ఆడబిడ్డల చేతిలో ఉంది ఇప్పుడు.
ఏమి పండు
స్వామివారి చెరుకడలు 3 సార్లు
పో జయకాడికి పో, ఇంటికే పో.
స్వామివారి చెరుకడలు ఆడబిడ్డల పాట 1700
నేను ఇచ్చి పెడితే వాళ్ళు రానిరు మళ్ళీ కట్టే అన్న.
మీరు అసలు ఉన్నారా?
రూపాయలు ఒకటోసారి.
వేస్ట్ మీరు అసలు.
సాయినగర్ ఆడబిడ్డల పాట 1700 రూపాయలు రెండోసారి. సాయినగర్ ఆడబిడ్డల పాట 1700 రూపాయలు మూడోసారి.
శ్రీ సాయి గణేష్ స్వాముల వారి చేతిలో లడ్డు పుట్టా వీరయ్య గారి పాట 2000 రూపాయలు. శీలా ఆంజనేయులు గారి పాట 2500. శీలా ఆంజనేయులు గారి పాట 2500. శ్రీ శీలా ఆంజనేయులు గారి పాట 2500 రూపాయలు.
వద్దా? జడకున్నది.
సాయినగర్ యూత్ వారి పాట 3000 రూపాయలు.
ఉండు ఉండు ఉండు.
సాయినగర్ యూత్ గారి పాట 3000 రూపాయలు. శ్రీ సాయి గణేష్ స్వామి వారి చేతిలో లడ్డు సాయినగర్ యూత్ 3000 రూపాయలకు పాడుతున్నారు. పుట్టా విజయ్ కుమార్ గారి పాట 4000 రూపాయలు. పుట్టా విజయ్ కుమార్ పాట 4000 రూపాయలు. సాయినగర్ యూత్ గారి పాట 4500 రూపాయలు. పుట్టా వీరయ్య గారి పాట 6000 రూపాయలు. సాయినగర్ యూత్ గారి పాట 6500 రూపాయలు. సాయినగర్ యూత్ గారి పాట 6500 రూపాయలు. శీలా ఆంజనేయులు గారి పాట 7000 రూపాయలు. శీలా ఆంజనేయులు గారి పాట 7000 రూపాయలు.
ఉండు.
శ్రీ సాయి గణేష్ స్వామి వారి చేతిలో లడ్డు శీలా ఆంజనేయులు గారి పాట 7000 రూపాయలు.
యాడికి? సామి
శీలా ఆంజనేయులు గారి పాట 7000 రూపాయలు. ఒకటోసారి
లేవదు, కొడతారు వాళ్ళు
శీలా ఆంజనేయులు గారి పాట 7000 రూపాయలు. ఒకటోసారి. శ్రీ సాయి గణేష్ స్వామి వారి చేతిలో లడ్డు శీలా ఆంజనేయులు గారి పాట 7000 రూపాయలు. ఒకటోసారి స్వామివారి చేతిలో లడ్డు వేలం వేయడం జరుగుతుంది.
జయకాడి పోతా.
కావున ఎవరైనా పాడవలసిన వారు ముందుకు వచ్చి పేర్లు చెప్పి పాడవలసిందిగా తెలియజేస్తున్నాము.
అప్ప జయ పోతా.
శీలా ఆంజనేయులు గారి పాట 6500 రూపాయలు.
చూడు 7000.
శీలా ఆంజనేయులు గారి పాట 7000 రూపాయలు. శీలా ఆంజనేయులు గారి పాట 7000 రూపాయలు.
ఏమి అచ్చకూడదు.
శీలా ఆంజనేయులు గారి పాట 7,000 రూపాయలు.
ఇప్పుడే కడుక్కొని వచ్చింది అంత నీట్గా.
రెండోసారి శీలా ఆంజనేయులు గారి పాట 7,000 రూపాయలు.
మా ఏమా ఫ్రెష్గా వచ్చినావు?
పుత్తా వీరయ్య గారి పాట 8,000 రూపాయలు. పుత్తా వీరయ్య గారి పాట 8,000 రూపాయలు. శ్రీ సాయి గణేష్ స్వాముల వారి చేతిలో లడ్డు పుత్తా వీరయ్య గారి పాట 8,000 రూపాయలు. పుత్తా వీరయ్య గారి పాట 8,000 రూపాయలు. ఒకటోసారి శ్రీ
ఇది కూడా కప్సేనా?
వాడికి కాదు, వాడికి
దీంట్లో
ఏముంది దాంట్లో?
ఏమి
పెద్దమ్మ పిన్నిది ఇది.
ఉండరా, నువ్వు లాగలేను. చిత్రాన్నం పెట్టుకోవచ్చు.
నాకు
తినే అయ్యాలి. ఇగో రే చూడు, ఇది నాకు, ఈ రెండు నీకు.
అయితే
ఒక పెడతా. ఇప్పుడే
కాదంట.
ఏడ్చకాకరా, నీకు రాకపోతే ఏడ్చకూడదురా. ఏడ్చకాకరా రే ధనుష్, ఏడ్చకాకరా, ఏడ్చకాకరా రే ధనుష్, ఏడ్చకాకరా, నీకు రాకపోతే ఏం కాదురా, ఏడ్చకాకరా రే, ఏడ్చకాకరా, నీ తమ్ముడికి వచ్చి నీకు రాకపోతే ఏం కాదురా, ఏడ్చకాకరా.
వాళ్ళు పాడుతున్నారని 1500 లేకమన్నారు మొన్న. అక్క 200 చెప్దామా అంటే సర్లే చెప్పుకోవాలి, 2000 పోతారంటే వాళ్ళు 1500 చెప్పినాక ఆపేసారు మొన్న. మళ్ళీ మేమేమో వాళ్ళు
మేము బాగా మీకేసి
2000 వాడు
మేము అదే అనుకున్నాం తెలుసా,
2000 వాడు మనకి
వద్దు, వాళ్ళే పాడుకుంటారు.
పండు
మా ప్లాన్ ఏంది, అన్నోళ్ళందరూ పాడి వాళ్ళకి ఇస్తామని అనుకుంటా ఉన్నారు.
కాదు వాళ్ళు 2000 వాడు మనకి.
అలాంటప్పుడు ఎంత పోయినా పాడాలి.
సుధాకర్ పెద్ద
2000 వాడు
కావాలంటే అక్కడ వచ్చి అడుగు, ప్లానే అది.
ఎంత పోయింది లడ్డు?
10,500.
11,000.
11, 10,500 కదా.
10,500 ఎంత? 11,000.
ఎంత లడ్డు?
11,000. 10,500.
ఎవడు నా ఆడిని తీసుకున్నాడు తీసుకుంటే
ఈ
కాసు వస్తుందనే వేయండు ఇచ్చి.
అందుకే వదిలేసినాడు అయ్యి.
పట్టుకో పండు.
మా మా ఏం పెట్టింది?
మింగినా పరిగెత్తుకుంటుంది.
నేను నన్ను తీసుకోవాలి.
నేను పిలుస్తా, నువ్వు
తిన మన ఇంట్లో అయినా వద్దులే వద్దులేరా.
బండి
గబ్బ గబ్బ రెండు ముద్దలు తిను. ఏమి ఇచ్చే పని
నాకు రావాలని
ఎన్ని నేను ఎవరు పడిండు
ఆయన గింజలు ఆయన
ఇదో వీళ్ళ అన్న బాగా
ఇచ్చేసింది ఎందుకని
ఇలా ఇలా.
ఈమె చెడుకులు పాడదాం అనుకునింది.
పాడమనేడుకా ఇంకా ఆడబిడ్డలు అన్నాక ఎట్ట పాడతాము?
రోజు వాళ్ళే ప్రతిసారి ఆడపిల్లలే.
ఫస్ట్ మా అన్న అన్నాడు, మా అన్నకు పోటీ నేను ఎట్ట పోతా?
మామ 2000కు 3000కు ఆపేసి అప్పుడు పోయినా
అది కాదు, కాయిన్
200కి ఆపేసి.
చెరుకులంట, చెరుకులు పిన్ని పాడుతాం అనుకునిందంట.
500. లేదు,
ఎప్పుడు ఎవరికి చెరుకులు
ఆ?
పాడుండొచ్చు కదా వీళ్ళన్న.
వీళ్ళంటే ఇంక మళ్ళీ ఎట్ట పాడతాము మేము?
మేము ఎప్పుడు మా పాడింది 1000 రూపాయల దగ్గర మేము పాడింది.
అవును, అప్పుడు ఫస్ట్ మా అన్న నిండు.
వాళ్ళన్న 1000 రూపాయలు ఒకటి.
ఆహా కాదు, ఫస్ట్
మీ అన్న 1200 వరకు పాడినాడు. మరి మీరు పాడొచ్చు కదా అంకుల్, మళ్ళీ ఎందుకు ఆపేశారు?
మీరు పాడిండ్రని వదిలేసిండు.
మనం 10 మంది కూడా లేము.
రోజు వాళ్ళే నువ్వు పడేదు.
మామకు పెళ్లి చేసేకపోతే ఇప్పుడే.